Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రార్థనా పద్యములను మూడు విభిన్న ఛందములలో విందాము. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. సప్తాద్రీశ్వర వెంకటేశ జగదీశ శ్రీనివాస హరి, లిప్తే నింతవ దర్శనం బదవినన్ శ్రేయస్సు చేకూరెడిన్. లుప్తంబౌ దురితంబులెల్ల వరదా లోకేశ లక్ష్మీపతి, నిల్పంగా తవ మూర్తి మన్మది హరి నిస్తుల్య ప్రార్థింతు నిన్. ఆనందం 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 స్వామి సంస్తుతి చంపకమాల వృత్త పద్యంలో స్వీయ రచన పఠ. కలియుగమందు భక్తులను గావగా ధాత్రిని నిల్చు శ్రీహరి, తలతు సతంబు భక్తి వరదా తవ నామము విశ్వసన్నుత మాధవ. కొలిచిన వారికెల్లను కొంగు పసిండివి నీవు చిన్మయ, సలుపుము శాంత చిత్తునిగా సర్వశుభాస్పద వెంకటేశ్వర. కలియుగమందు భక్తులను గావగా ధాత్రిని నిల్చు శ్రీహరి, సలుపుము శాంత చిత్తునిగా సర్వశుభాస్పద వెంకటేశ్వర.
వెంకటేశ్వర స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. కల్పకమీబు భక్తులకు కామితదాయక వెంకటేశ, కల్పకమీబు భక్తులకు కామితదాయక వెంకటేశ, సంకల్పము సేతు నిన్నుగన నీరజనాభహృదిన్ పరాత్పరా కల్పన సేయ సాధ్యమే ప్రకాశితమూర్తి తవాకృతి. కల్పకమీవు భక్తులకు కామితదాయక వెంకటేశ, సంకల్పము సేతు నిన్నుగన నీరజన బహృదిన్ పరాత్పరా కల్పన సేయ సాధ్యమే ప్రకాశితమూర్తి తవాకృతి. ఈ వెయ్యి కల్పమునందు తోడు శుభకారక శ్రీ సతినాయక హరి.